ఏముంది సార్ ఈడ? గడ్డి పచ్చగా, బర్రె నల్లగా, పాలు తెల్లగా, ఇంత విచిత్రంగా ఉందా ఇది? బండి బుక్ చేసుకొని భవిష్యత్తు మార్చుకుని ఏం ఆలోచన చేస్తావు సార్? బాహుబలి అనే సినిమా నువ్వు చూసి చూడని దోస్తు స్టోరీ అడిగితే ఏం చెప్తాడు? చూసిన నువ్వే నమ్ముతలేవు, చూడని నీ దోస్తు ఎట్లా నమ్ముతాడు? ఆటో ఎక్కినవా సార్? ఎక్కినా చెప్పు, ఏం రాసి ఉంటుంది? మన సామాన్లు కోడే బాధ్యుడు, నీ జీవితానికి నువ్వే బాధ్యుడు, పక్కోని పర్మిషన్ ఎందుకు సార్ అన్నాడు. ఏమనకుండా ఉంటే, ఈ వ్యాపారం నీకు అర్థం కాలేదా, అమౌంట్ లేదా, మా డాడీని సతాయిస్తున్నావు, నన్ను సతాయిస్తున్నావు, గట్టిగా అన్నా. అర్థమైంది కానీ అమౌంట్ లేదా అన్న. అది మన ప్రొఫెషనల్ వాడా సార్ అట్లా చెప్పుకుంటున్నాం. నలభై సంవత్సరాలు వచ్చిన పదహారు వేల రూపాయలు బ్యాంకు బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చెయ్యని బతుకు బతుకుతున్నావంటే, పదహారు వేల రూపాయలు లేని స్థితిలో ఉన్నావంటే తుని బతుకు బతికేనా అన్నాడు. ఇక్కడ టచ్ అయింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు అల్లారి ముద్దుగా కుటుంబంలో పెరిగి అందరిని వదిలేసి సర్వం నీవే అనుకొని నమ్ముకొని వచ్చింది నీ భార్య. నీ కోసం బట్టలు ఉతికితే, బనీలు ఉతికితే, అవసరమైతే డ్రాయర్ ఉతికి ఎన్నో సేవలు చేసిన ఆమెకు ఏం లైఫ్ ఇద్దామని పెళ్లి చేసుకున్నావు సార్. ఇది కరోనా సిచ్యువేషన్ ఏమైనా జరగరాంది జరిగి హాస్పిటల్లో పడితే నీ భార్యను కూడా కాపాడుకునే దమ్ము నీ దగ్గర లేనప్పుడు ఎందుకు ఈ బిల్డప్ సార్ అన్నాడు. చిన్న పిల్లగాడు అయినా బుద్ధి వచ్చేటట్లు చెప్పాడు. నచ్చ చెప్పి పంపించిన నైట్ నిద్ర లేదు. ఆ రోజు చాలా ఎమోషన్, ఏడ్చుకుంటా నా భార్య బిడ్డల మీద త్రీ థర్టీకి ప్రామిస్ చేశాను, అయితే అడక తినాలి లేకపోతే హైలైట్ బతకాలి, బతుకు బతకడం వద్దని డిసైడ్ అయ్యాను ఆ రోజు. ఓ ఉదయం అయ్యేసరికి ఐడికి డబ్బులు లేవు. అప్పు తెచ్చి వ్యాపారాన్ని ప్రారంభించాను. ముప్పై ఏడు నెలల్లో నిన్నటి వరకు నేను తీసుకున్న ఇన్కమ్ ఆరు కోట్ల లక్ష రూపాయల అరవై నాలుగు వేల రూపాయలు. నేను తీసుకోవడం గ్రేట్ కాదు, నాతో పాటు జర్నీ చేస్తున్న నా టీం సభ్యులందరూ తీసుకున్న ఇన్కమ్ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు మిత్రమా. మా భార్య పేరు మీద ఒక ఐడి ఉంటుంది, నా పేరు మీద ఒక ఐడి ఉంటుంది. ఇద్దరికి యాభై యాభై వేలు, ఇద్దరికి కలిపి లక్ష రూపాయలు, నెలకు ముప్పై లక్షలు. ఇట్లా చెప్తే చాలా మంది నమ్మరు, శాస్త్రవేత్తలు ఉంటారని తెలిసి బ్యాంకు స్టేట్మెంట్ పెట్టుకొని తిరుగుతున్నా మిత్రమా. నేను అబద్ధం ఆడినా నా అకౌంట్ నెంబర్ అబద్ధం ఆడదు. చేతనైతే దమ్ముంటే నీ భార్య బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే ఈ వ్యాపారం చేయి, హెల్ప్ చేయడానికి మేము రెడీ అని చెప్తున్నాం. ఎదగనీకే నువ్వు రెడీ అయితే హెల్ప్ చేయడానికి మేము రెడీ. ఎవరు చెప్తే మారుతావు, ఎక్కడ చెప్తే మారుతావు చెప్పండి. ఇక్కడ ఆలోచన చేద్దాం మిత్రమా. నాకున్న చాయిస్ను నేను హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవడం వల్ల ఈ అద్భుతం జరిగింది. మళ్ళీ గుర్తు చేస్తా, నాకున్న చాయిస్ మీకుంది. ఏడిఎంఎస్ అనుమానంతో స్టార్ట్ అవుతుంది, అవమానంకు గురవుతుంది.